సందనాలో ఎన్నెల రండి పోదాము రండో ఎన్నెల. రావణ సందనాలో ఎన్నెల రండి పోదాము రండో వెన్నెల. రావణ సందనాలో ఎన్నెల విజయోత్సవ వేడుకలొచ్చే ఎన్నెల. రావణ సందనాలో ఎన్నెల విజయోత్సవ వేడుకలొచ్చే వెన్నెల. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నెలో వెన్నెల, ప్రజాపాలనొచ్చినాదే ఎన్నెలో వెన్నెల, ప్రతి ఒక్కరు కదలండి ఎన్నెలో వెన్నెల, ప్రగతి బాటలేయండి ఎన్నెలో వెన్నెల, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నెలో వెన్నెల, ప్రజాపాలనొచ్చినాదే ఎన్నెలో వెన్నెల, ప్రతి ఒక్కరు కదలండి ఎన్నెలో వెన్నెల, ప్రాణాలయండి ఎన్నెలో వెన్నెల. రేవంత్ అన్న పాలనలో ఎన్నెల మన బతుకులల్ల వెలుగులొచ్చే ఎన్నెలు ఎన్నెల. రావణ సందనాలో ఎన్నెల రండి పోదాము రండో వెన్నెల. రావణ సందనాలో ఎన్నెల విజయోత్సవ వేడుకలు చే ఎన్నెల. రావణ సందనాలో ఎన్నెల విజయోత్సవ వేడుకలు చే వెన్నెల. మహాలక్ష్మి ఎన్నెలో ఎన్నెల, 2500 ఎన్నెలో ఎన్నెల, ప్రతి మహిళకు ఇచ్చునంట ఎన్నెలో వెన్నెల, 500కి గ్యాసు ఎన్నెలో వెన్నెల, ఆడపడుచుకిచ్చునంట ఎన్నెలో వెన్నెల. రేవంత్ అన్న పాలనలో ఎన్నెల మన బతుకులోన కొత్త వెలుగులెన్నెలు ఎన్నెల. రావణ సందనాలు ఎన్నెల రండి పోదాము రండో వెన్నెల. రావణ సందనాలు ఎన్నెల విజయోత్సవ వేడుకలొచ్చే ఎన్నెల. రావణ సందనాలు ఎన్నెల విజయోత్సవ వేడుకలొచ్చే ప్రజా విజయోత్సవ వేడుకలొచ్చే ఎన్నెల. విజయోత్సవ వేడుకలొచ్చే ప్రజా విజయోత్సవ వేడుకలొచ్చే.